Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. భూమి మీద పెట్టుబడి అంటే బంగారంతో సమానం అంటారు. బంగారం కంటే కూడా ఎక్కువ ధర పెరిగేటువంటి అవకాశం ఉంది. అయితే సరైన చోట ఇన్వెస్ట్ చేస్తే మాత్రమే ఇది మనకు లాభసాటిగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మనమైతే నెల్లూరులో చెముడుగుంట దగ్గర ఉన్నామన్నమాట. సో ఈనాడు ఆఫీస్ ఉంటుంది. కరెక్ట్గా ఈనాడు ఆఫీస్ దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు గ్రీన్ హోమ్స్ వాళ్ళ one world layout and villas ఉన్నాయి. మరి ఇక్కడికి వెళ్దాం. అసలు లేఅవుట్ ఏ విధంగా ఉంది, వీళ్ళ విలాస్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ వీళ్ళు ఇక్కడ ఇస్తూ ఉన్నారు, ఈ వివరాలు తెలుసుకునేందుకైతే మనం ఇక్కడికి వచ్చాము. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఇక్కడ లేఅవుట్స్, విలాస్ ఎలా ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని అంగణాల స్థలాలు వీళ్ళు అమ్ముతూ ఉన్నారు, ఈ వివరాలన్నీ కూడా లోపలికి వెళ్ళి మాట్లాడదాం రండి. సో లేఅవుట్లోకి వచ్చేసామన్నమాట. లేఅవుట్ అయితే మామూలుగా ఒక రేంజ్లో అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉందన్నమాట. చాలా బాగుంది. సో ఈ లేఅవుట్కి సంబంధించి వివరాలు తెలియాలంటే మాత్రం మనం ఖచ్చితంగా ఇక్కడ ఉండేటువంటి ఎవరినో ఒకరిని కలవాలి. కాబట్టి Marketing director Bhaskar Goud మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. లేఅవుట్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నమస్కారం భాస్కర్ గౌడ్ గారు.
నమస్తే.
భాస్కర్ గౌడ్ గారు, లేఅవుట్ అయితే చూసాం, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, అంత బాగుంది. సో ఈ లేఅవుట్కి సంబంధించి ఎన్ని ఎకరాలు వేశారు, దీనికి సంబంధించిన సమాచారం చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కంపెనీ నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కంపెనీ పేరు Green Home Farms and Resorts Private Limited. 99 start చేసాం. సుమారు మా కంపెనీ 25 ఏళ్ళ నుంచి ఉంది. హైదరాబాద్లో మొత్తం వెంచర్ సుమారు హైదరాబాద్లో మాకు 15,000 మంది కస్టమర్స్ ఉన్నారు. సుమారు 3,000 ఎకరాలు ఆడ విల్లాసు ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి. సో మా అందరి నెల్లూరు అంటే మాకు హైదరాబాద్లో వెంచర్స్ ఉన్నాయి, బెంగళూరు, చెన్నై.
ఓకే, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అన్నిట్లో ఉన్నాయి. హైదరాబాద్లో వెంచర్స్ గ్రీన్ హోమ్ పేరు మీదే చేశారా లేకపోతే company green home?
Yes, company Green Home పేరు, venture Different names ఉంటాయి.
ఓకే, ఇక్కడ నెల్లూరులో ఈ వెంచర్కి సంబంధించి ఈ వెంచర్ పేరేంటి ఇప్పుడు?
ఎస్, ఈ వెంచర్ పేరు వన్ వరల్డ్,
వన్ వరల్డ్.
అంటే ప్రపంచం మొత్తం ఇక్కడే ఉండాలా ఉంది అని ఒక ఇండికేషన్ కోసం. సుమారు 67 ఎకరాలు ల్యాండ్ ఇది. ఎస్, ఈ ల్యాండ్లో స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా రియల్ ఎస్టేట్లో కొన్ని కంపెనీస్ ఏం చేస్తారంటే ల్యాండ్ ఎవరిదో ఉంటుంది, అగ్రిమెంట్ ఎవరికో ఉంటుంది, మార్కెటింగ్ ఎవరికో ఉంటుంది.
67 ఎకరాలు. ఓకే
అలా కాకుండా టోటల్ ల్యాండ్ మేము కొనేసాం.
ఓకే,
టోటల్ 67 ఎకరాల ల్యాండ్ మాదే, మేము డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తాం. ఎస్పెషలీ మాకుండే స్పెషాలిటీ ఏంటంటే first approvals, RERA, NUDA plus development అయిన తర్వాత మాత్రమే సేల్స్ చేస్తాం అనమాట.
అదే ప్రధానంగా అనుమతులు అనేది అందరూ కూడా చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు. అనుమతులు ఉన్నాయని నిర్వాహకులు చెప్తూ ఉంటారు. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. సో అనుమతులు అయితే మనకు ఖచ్చితంగా ఉన్నాయి మొత్తం.
పక్కా. ఎస్పెషలీ రేరా గురించి చాలామంది తెలియదు. రేరా అనేది ఏంటంటే ఇంతకు ముందు ఆ పాత రోజుల్లో ఒక ల్యాండ్ కొన్న తర్వాత డెవలప్మెంట్ చేయకపోతే ఎవరిని అడగాలి అని క్వశ్చన్.
ఓకే
అంటే సివిల్ కేసుకు పోవాల్సి వచ్చేటప్పుడు సివిల్ కోర్టుకి. రేరా వచ్చిన తర్వాత రేరా అప్రూవల్తో జనాలు మేము చెప్పేది అంటే రేరా అప్రూవల్ ప్లాట్ తీసుకోండి, లేకపోతే ఏమవుద్దంటే డెవలపర్ ఎప్పుడు డెవలప్ చేయడో అడిగే ఆస్కారం ఉండదు పెద్దగా, దీనిలో క్రిమినల్ కేసు పెట్టచ్చు. కాబట్టి రేరా అనేది మస్ట్ పెట్టచ్చు ఏం చేయకపోతే, డెవలప్మెంట్ లేకపోయినా
ఓకే, రేరా అప్రూవల్ ఉంటే క్రిమినల్ కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది మనకు డెవలప్మెంట్ లేకపోతే. మనం చూస్తాం బయట చాలా లేఅవుట్స్లో మనం చూసినప్పుడు మీరు అన్నట్టు కొనేస్తాం, తర్వాత అవి అడవిలాగా తయారైపోతుంటుంది. ఆ కొనే రోజు మాత్రం నీట్గా క్లీన్ చేసి చూపిస్తారు.
చేస్తాం.
ఓకే, సో
సో ఎస్పెషలీ మేము చేసిన పని ఏంటంటే ఫస్ట్ అప్రూవల్స్, డెవలప్మెంట్స్ వాటితో మేము చేస్తున్నాం అన్నమాట.
ఓకే, డెవలప్మెంట్ చేసి చూపిస్తూ ఉన్నారు ప్రజలకి. రైట్ సార్, ఇంకా ఇక్కడ తీసుకుంటే ప్లాట్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా విల్లాస్ కూడా ఉన్నాయి కదా, ఎన్ని విల్లాస్ కడుతూ ఉన్నారు?
ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మామూలుగా రియల్ ఎస్టేట్ అనడంతో నాలుగు రాళ్ళు వేసి నాలుగు రోడ్లు వేసి సేల్స్ అయిపోవడం వెళ్ళిపోతారు. మేము అలా కాకుండా దీనిలో విల్లాస్ డెవలప్ చేస్తున్నాం. సుమారు ఇప్పటికి ఫేజ్ 1, ఫేజ్ 2 కలిపి 15 విల్లాస్ కంప్లీట్ అయిపోయినాయి. మేము కాకుండా మీరు ఆ విల్లాస్ చూసిన తర్వాత బ్యాక్ సైడ్ అర్థం అవుద్ది, కస్టమర్స్ నేరు కట్టేస్తున్నారు హౌసెస్.
ఓకే,
సో మా ఎస్టిమేషన్ ఇంకొక 20 హౌసెస్ కట్టబోతున్నాం. అంటే మా ఎస్టిమేషన్ ప్రకారం అయితే 1 ఇయర్లో ఒక 50 ఇళ్ళు వచ్చేసి the different community కింద మారే అవకాశం ఉంది. ఎప్పుడైతే విల్లాస్ వస్తాయో ఆటోమేటిక్గా ల్యాండ్ రేట్ పెరుగుతుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వెంచర్లు వేసాము క్లోజ్ చేసుకుని వెళ్ళి కాకుండా ఇల్లు ఎప్పుడైతే వస్తాయో ఆటోమేటిక్గా రేట్ పెరుగుతుంది. అదే మేజర్ కాన్సెప్ట్ మాది.
రైట్ సార్, విల్లా అయితే మనకైతే కనబడుతుంది, ఒకసారి వెళ్ళి చూద్దాం అది కూడా.
Yes,
so facilities first approvals చూస్తారు, నెక్స్ట్ చూసేటువంటి విషయం ఫెసిలిటీస్. ఫెసిలిటీస్ విషయానికి వస్తే ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
first of all compound wall, NUDA norms ప్రకారం అయితే కాంపౌండ్ కంప్లీట్ చేస్తున్నాం. సిమెంట్ రోడ్ చూసారు లేదు మీరు, సిమెంట్ రోడ్ కూడా చాలా హెవీ సిమెంట్ రోడ్ వేసాం. Cement roads, electricity, water, drainage కంప్లీట్గా ఇస్తూ మేము ఎస్పెషల్ ఏం చేస్తున్నాం అంటే ఫుట్పాత్లు ఇచ్చున్నాం వాకన్కి.
ఓకే
ఇంకోటి మీరు గమనించినట్టయితే ప్రతి ప్లాట్కి ఒక ఐరన్ బోర్డు పెట్టినాం. నేమ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొన్నారనుకోండి, మీరు వచ్చి ఎత్తుక్కోకుండా మీ పేరు ఉంటుంది, నేమ్ ఉంటుంది, పేరు ఉంటుంది. అది ఐరన్ బోర్డు, చాలా హెవీ బోర్డుతో. అంటే కస్టమర్కి ఉన్న ఫెసిలిటీస్ ఏమున్నాయో ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంటేషన్కి మేము డ్రిప్ ఇరిగేషన్ పెడుతున్నాం. ఆల్రెడీ ట్యాప్ ఇచ్చేస్తున్నాం. మీరు గమనించారంటే ఆ ట్యాప్ కనెక్షన్ ఇచ్చి ఎవరి ప్లాంట్స్కి వాళ్ళకి మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ పెడుతున్నాం అనమాట.
ఓకే
ఆ విధంగా మా దగ్గర కస్టమర్కి 0.1% కూడా లీగల్ పరంగా కావచ్చు కాక డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఏది ఇది తగ్గింది అని లేకుండా చేస్తున్నాం.
సార్, వాటర్ తీసుకుంటే ఇంకా ఫైనల్గా వాటర్ మంచినీళ్ళు పడతాయా, ఉప్పు నీళ్ళు పడతాయా?
ఎస్
ఇది కూడా అందరికీ కూడా ఒక సందిగ్ధం ఉంటుంది.
ఎస్
సాయిల్ అండ్ వాటర్ గురించి చెప్పండి.
టెస్ట్ చేసి మీకు రిపోర్ట్ కూడా చూపిస్తాను కావాలంటే. ఆ సాయిల్ టెస్ట్ చేస్తున్నాం, drinking water, sweet water.
Sweet water ఉంది, ఇబ్బంది ఏం లేదు.
Yes, ఇబ్బంది లేదు.
ఓకే, ఇంకా ఇంకొక విషయం చూసేది ఏంటంటే చుట్టుపక్కల పరిసరాల్లో డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది అనేది కూడా చూస్తూ ఉంటారు.
ఓకే,
సో ఈ డెవలప్మెంట్ గురించి చెప్పండి. ఇక విల్లా వెళ్ళి చూద్దాం మనం.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బేసిక్లీ హైవే పక్కనే ఉంది. బేసిక్లీ హైవే పక్కనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద పెద్ద కార్ షోరూమ్స్ ఉంటాయో పెద్దవి, ఆ ఏరియా బాగా హై లెవెల్లో డెవలప్ అయినట్టు మనకి ఇండికేషన్ ఉంది. ఇక్కడ చూస్తే కియా షోరూమ్ ఒకటి ఉంది, టొయోటో షోరూమ్ ఒకటి ఉంది, ప్లస్ ఈనాడు ఆఫీసు, పైకి పోతే నారాయణ స్కూల్స్ ఉన్నాయి, వెంకయ్యనాయుడు గారి అక్షర సంబంధించి అయితేనేమి, ట్రస్ట్ అయితేనేమి, అక్కడ రెండు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు వస్తున్నాయి.
కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఉంది. ఓకే
నాకు క్లారిటీ లేదు ఆ విషయంలో, అక్కడ వస్తున్నాయని. సో మనకి చాలా రోజు నుంచి కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ ఇక్కడ మారే అవకాశం ఉంది అని ఒకటి ఉంది. రింగ్ రోడ్ కూడా ప్రపోజల్ అంటే ప్లాన్లో ఉంది. రింగ్ రోడ్డు అనేది basic point. Once ring road మీకు హైవే నియర్, సో ఈ స్కూల్స్ అయితేనేమి హాస్పిటల్స్ అయితే నియర్ ఉన్నాయి కాబట్టి వెరీ నియర్. ఇక్కడ నుంచి జస్ట్ మీకు అయ్యప్ప గుడి 3.5-4 కిలోమీటర్స్ లోపే ఉంది కాబట్టి లివింగ్కి బెస్ట్ అవకాశం ఉంది ఈ ఏరియాలో.
సార్, సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. నాకు తెలిసి అయ్యప్పగుడి నుంచి ఒక 3, 3.5 ఉంటుందా?
మూడు అంతే అంతే అంతే.
3.5 కిలోమీటర్. సో అయ్యప్పగుడి నుంచి కరెక్ట్గా 3.5 కిలోమీటర్ ఉంటుందన్నమాట. మనకు ఆర్టీసీ నుంచి తీసుకుంటే ఒక 9 కిలోమీటర్ల లోపే ఉంటుంది, దానికంటే ఎక్కువ ఉండదు. సో దగ్గరగా ఉంది. ఫెసిలిటీస్ అయితే మొత్తం కూడా మనము చేస్తాము అని కాకుండా చేసి చూపించారు వీళ్ళు. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. సో నీట్గా ఉంది. మనం తీసుకొని కన్స్ట్రక్షన్ కావాలంటే చేసుకోవడం, లేదంటే వాళ్ళు కట్టినటువంటి విలాస్ మనం తీసుకోవడం. ఒకసారి విలా కూడా వెళ్ళి చూద్దాం సార్. ఒకసారి విలా చూద్దాం, అక్కడ ఎలా ఉంది ఏంటని చూద్దాం.
షూర్ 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 వెళ్దాం
వెళ్దామా? సో మనమైతే విల్లాలోకి వచ్చేసాం. గ్రీన్ హోమ్ విల్లా వచ్చినాం అనమాట. వన్ వరల్డ్ అంటారు ఇక్కడ ఏరియా మొత్తం కూడా. సో సార్, విల్లాలోకి వచ్చాం కదా, ఇక్కడ ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి లోపల, ఎలా?
సార్. మన ఇండియన్ నేచర్ అంటే ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
Dream.
So dream. So మేము గత 25 ఏళ్ళ నుంచి మాకు అనుభవం ఉంది కాబట్టి మీరు జస్ట్ చూడండి. ఒక విల్లా, ఇది 4 బెడ్రూమ్ విల్లా. అంటే ప్లాటింగ్ ఏరియా వచ్చి 33 ఎకరాలు, 33.3 వస్తుంది.
ఓకే.
స్క్వేర్ ఫీట్ వచ్చేటప్పటికి 2600 square feets, 4 bedroom. Just మీరు మార్బుల్స్ చూడండి, టైల్స్ చూడండి, అన్ని బ్రాండెడ్ కంపెనీ వాడతాం.
Construction
అంటే మా ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ విల్లా ఎవరైతే కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం ఇది. అవకాశం ఏంటి అంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాము. అంటే మా business only open land business. దేనికి ఇస్తున్నాము అది కూడా అంటే, ఇక్కడ విల్లాస్ని ఎక్కువ డెవలప్ చేయాలి, ఎక్కువ మంది రావాలి కస్టమర్సు. ఇప్పటికే ఇందాక మనం చెప్పినట్టు సుమారు ఒక 20 విల్లాస్ వచ్చేస్తున్నాయి, ఇంకొక 20 రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకి కన్స్ట్రక్షన్ కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాము. బెస్ట్ అవకాశం. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది ఉండదు. ఇంజనీర్ మంచి ఎత్తుక్కోవాలి, ఆ క్వాలిటీ ఎత్తుక్కోవాలి, పర్మిషన్స్. ఇంకోటంటే ఈ నుడా ఉండే ప్లస్ ఏంటంటే, నుడాలో ఫ్లాట్ తీసుకుంటే G+2 permitted, it is permitted. దానికి స్పెషల్గా కావాల్సింది ఏం పని లేదు. సో ఈ అవకాశం వదులుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాలాంటి బ్రాండెడ్ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఆలోచించి పెట్టాలి. నేను గత 25 ఏళ్ళు చూస్తున్నాను, రియల్ ఎస్టేట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలనే పాయింట్ మీద నేను వీడియోస్ చేస్తున్నాను. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది కంపెనీ బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి, లీగాలిటీ చెక్ చేసుకోవాలి, డెవలప్మెంట్ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటేనే కానీ మనం సంపాదించిన పెట్టుబడి రూపాయలు దాచిపెట్టుకోగలుగుతాం తప్ప గుడ్డిగా ఎవరో బంధువనో మొహమాటం కోసమనో తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడతాము. ఏమీ లేకుండా విల్లాస్ కడుతున్నాం. ఇక్కడ ఒక 20 విల్లాస్ వరకు, అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు, మోస్ట్లీ మార్చ్ ఎండింగ్ వరకు మాత్రమే కాస్ట్ టు కాస్ట్ కన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. కాబట్టి అవకాశం వాడుకోండి. Thank you, thank you very much.
అంటే కాస్ట్ టు కాస్ట్ ఇవ్వడానికి కారణం అంటే నెల్లూరులో ఎస్టాబ్లిష్ కావాలి అనేదే, లేకపోతే?
కాదు సార్, కాస్ట్ టు కాస్ట్ ఎందుకు ఇస్తున్నామంటే సుమారు ఇది 67 ఎకరాల ల్యాండ్. ఓకే, ఎప్పుడైతే మీరు ఈ నెల్లూరు ఎక్కడ చూడండి, ఎప్పుడైతే ఇల్లు వస్తాయో ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది.
ఓకే,
ఇల్లు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఇప్పుడు మాగుంట లేఅవుట్ నాకు తెలిసి 92లో 5,000 ఉంది. ఈరోజు పరిస్థితి ఏంది? లక్షలకు వెళ్ళిపోయింది కదా. Because of quality people houses. Same ఇదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా మేము ఒక్కొక్క కాస్ట్ చాలా కాస్ట్ హౌస్ అనమాట ఇది. ఇటువంటి విల్లాస్ని డెవలప్ చేస్తున్నాం, మేము కట్టున్నాం, కొంతమంది కస్టమర్ కడుతూ ఉన్నారు. ఎవరైతే కడతారో వాళ్ళ కన్స్ట్రక్షన్ కాస్ట్లో కాస్ట్ టు కాస్ట్, పర్మిషన్స్ మాయే, వర్క్ మాదే, టోటల్ మేము చేసి పెడతాం.
రైట్. చూడొచ్చు, మొత్తం కూడా విల్లా చూడొచ్చు. ఒక ప్లజెంట్ అట్మాస్ఫియర్ అనమాట. మొత్తం కూడా లోపలికి ఎంటర్ అయిన తర్వాత అంతా కూడా ప్లజెంట్ అట్మాస్ఫియర్ ఉంది. మోడల్ విల్లా అనమాట ఇది. మనం చూడొచ్చు, మొత్తం కూడా మనం టీవీ పెట్టిన ఏరియా కావచ్చు, మొత్తం కూడా మనం ఒకసారి చూడండి. మొత్తం మనోడు చూపిస్తాడు, కెమెరా చూపించండి మొత్తం.
కాస్ట్ చూసుకోవచ్చు మీరు, ప్రతి కాస్ట్ క్వాలిటీ బ్రాండెడ్ టైల్స్ దగ్గర నుంచి.
సో వీళ్ళైతే ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
ఎస్,
టైల్స్ కావచ్చు, మిగతా ఇంటీరియర్ ఏదైతే ఉందో ఇంటీరియర్ కూడా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. 100% నాణ్యమైన మెటీరియల్తో మాత్రమే మేము ఇస్తున్నాము. ఇక్కడే కాదు, మా కన్స్ట్రక్షన్స్ అయితే హైదరాబాద్లో కూడా ఉన్నాయి, అలాగే చెన్నైలో ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మొత్తం కూడా ఎక్కడ కూడా మేము క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితే ఉండదు. ఎందుకంటే దీని మీద మేము మార్కెటింగ్ చేసేదంతా దీని మీదే కాబట్టి ఖచ్చితంగా కస్టమర్కి నాణ్యమైనటువంటి కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడమే మా బాధ్యతగా భావించిస్తూ ఉన్నాం. అది కూడా కాస్ట్ టు కాస్ట్ అంటున్నారు. ఒకసారి విలా మొత్తం చూద్దాం రండి. ఇది హాల్ అవుతుంది. హాల్ తర్వాత ఇటు డైనింగ్ ఉందన్నమాట. ఇక్కడ దగ్గరే డైనింగ్ ఉంది. సో ఇదంతా డైనింగ్ కిందకు వస్తుంది. ఇక్కడ డైనింగ్ పక్కనే కిచెన్ కూడా ఉంది. లోపల కిచెన్కి వెళ్దాం.
ఈ డైనింగ్లో ఈ ట్యాప్స్ చూస్తే జగ్వార్ కంపెనీ, అన్నీ బ్రాండెడ్.
కిచెన్
మేము ఇచ్చేది ప్రతి ఒక్కరి బ్రాండెడే.
ఓకే, జాగ్వార్ కంపెనీ అంట. అలాగే లోపల కిచెన్, ఇది కిచెన్ కూడా చాలా స్పేషియస్గా కట్టున్నారనమాట. సో రెడీ టు ఆక్యుపై, డైరెక్ట్గా మనం పేమెంట్ చేసేసి వచ్చి రెడీ టు ఆక్యుపై ఉంది. సో సార్ ఎట్లా ఇప్పుడు వీటికి లోన్స్ ఏమైనా ఇస్తూ ఉన్న, బ్యాంక్ లోన్ ఏమైనా ఫెసిలిటీ ఉంటుందా?
ఎస్,
ఎందుకంటే ఎంప్లాయీస్ ఎక్కువగా వీటి మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు.
మా కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే ఓపెన్ ప్లాట్కి లోన్ ఉంది, విల్లాకి లోన్ ఉంది.
ఓకే,
చాలామందికి ఓపెన్ ల్యాండ్కి లోన్ ఉంటుందనే విషయం తెలియదు. ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే, సార్ బ్యాంకులు ఓపెన్ ల్యాండ్ తీసుకుంటే 3 yearsలో ఇల్లు కట్టాలంట కదా, అదేం లేదు. ఓపెన్ ల్యాండ్కి ఐసిఐసిఐ బ్యాంక్ ఇస్తుంది, పిఎన్బి ఇస్తుంది. సో అవన్నీ మేము అరేంజ్ చేస్తాం బ్యాంక్ లోన్స్ అన్ని. Total yes, total yes
bank loans కూడా మీరే, ఆ బాధ్యత కూడా మీరే తీసుకుంటారు. so మొత్తానికి ఇదనమాట. కిచెన్ కూడా చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి మనోడు చూపిస్తాడు. సో అద్భుతంగా ఉందన్నమాట. మొత్తం ఇంటీరియర్ అయితే అదిరిపోతుంది. రెడీ టు ఆక్యుపై, డైరెక్ట్గా వీళ్ళకి పేమెంట్ కట్టి వచ్చి ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ఎంప్లాయీస్కి చాలా ఉపయోగపడేటువంటి, సామాన్య మధ్యతరగతి వర్గ ప్రజలకు కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ బాగా ఉపయోగపడేటువంటి అవకాశం అనమాట. సో అలాగే 3 బెడ్రూమ్ అంటున్నారు కాబట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇది ఫోర్ బెడ్రూమ్స్ కదా సార్?
yes yes.
ఇది 4 బెడ్రూమ్స్ అనమాట. సో కింద హాల్లో కూడా ఒక బెడ్ ఉంది.
మీరు జస్ట్ బెడ్రూమ్ చూసారంటే దీనిలో షెల్ఫ్లు పెట్టుకోవాల్సిన పని లేదు. మామూలుగా మనం చేసి షెల్ఫ్ పెట్టుకోని అరలు పెట్టుకుంటాం కదా, దీన్ని సపరేట్గా ఒక రూమ్ ఇచ్చాం.
ఓకే,
దీనిలో సపరేట్ రూమ్. సో దీనిలోనే మనం అన్ని బట్టలు కానీ చేసుకోవచ్చు.
ఇక్కడ మనకి ఎట్లా కావాలో ఆ విధంగా పెట్టుకోవచ్చు.
దీనికి attached bathroom,
లోపల అటాచ్డ్ బాత్రూమ్.
attached bathroom same.
So ఇది కూడా బాగా స్పేషియస్గా ఉంది. సో ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. అంటే బెడ్రూమ్లో ఎక్కడ కూడా మనము బట్టలు అటువంటివి పెట్టి ఇది చేయకుండా బెడ్రూమ్ ప్లెజెంట్గా ఉంది. సో మనకి ఏదైనా క్లాత్స్, ఏదైనా సోఫా, ఇది మామూలుగా బీరువా లాంటివి ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా లోపల మనం పెట్టుకోవచ్చు అనమాట.
Yes,
మనం సెట్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన ఇంటీరియర్ ఎట్లా కావాలో ఆ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. పైకి కూడా వెళ్తామా సార్? పైన ట్రిపుల్ బెడ్రూమ్ ఉందన్నారు.
మనం డోర్ కూడా గ్లాస్ కూడా చాలా పెద్దది అరేంజ్ చేసాం.
సో ఇక్కడి నుంచి వ్యూ. ఓకే,
చిన్నవి కాకుండా చాలా పెద్దవి చేసాం.
సో బెడ్రూమ్లోంచి బయట వ్యూ చూడొచ్చు మనం. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కొంచెం కావాలంటే రిలాక్స్డ్గా ఓపెన్ కూడా మనకు కావాలన్నప్పుడు మనం విండోస్ ఓపెన్ చేసుకోవచ్చు.
వెంటిలేషన్ కానీ.
పైకి వెళ్దాం, పైకి వెళ్ళి పైన చూద్దాం రండి.
సో పైకి వచ్చామన్నమాట. పైన అంబియన్స్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం సార్. పైన ట్రిపుల్ బెడ్రూమ్ ఇది.
ఎస్, అదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఫస్ట్ ఒక బెడ్రూమ్ ఉంది, దాని తర్వాత ఇంకొక బెడ్రూమ్, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంది అనమాట. సో ఈ బెడ్రూమ్స్లో కూడా అన్నిట్లో కూడా విండోస్ పెట్టున్నారు, బయట మనకు నేచర్ని ఎంజాయ్ చేసే విధంగా. అలాగే ఇక్కడ కూడా ఒక హాల్, ఎవరన్నా ఉన్నారు ముగ్గు అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని ఇక్కడ మాట్లాడుకునే విధంగా ఇక్కడ హాల్లో సోఫా సెట్ ఒకటి అరేంజ్ చేసుకొని మనం చేసుకోవచ్చు, మనకు కావాల్సిన మన అభిరుచికి తగ్గట్టు. అలాగే ఫైనల్గా టెంపుల్, మనకు ఇంట్లోనే ఒక రూమ్ ఉంటుంది కదా, పూజ గది అని. సో పూజ గదిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ మనం పూజలు అవి చేసుకుని మనం చేసుకోవచ్చు. సో మొత్తానికి ఇంటీరియర్ వర్క్ వరకు మేము మంచి నాణ్యమైనటువంటి మెటీరియల్ని వాడామని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఎస్,
సార్ ఇంకేంటి సార్? ఇంకా ఇక్కడ ఓకే
బాల్కనీ చూద్దాం, వ్యూ కనిపిస్తుంది. ఎస్, సో మీరు ఈ విల్లాని గమనించినట్టయితే జస్ట్ దీనిలో 2 కార్ పార్కింగ్ ఉన్నాయి. జస్ట్ ఇక్కడ నుంచి మన వ్యూ. ఇంకోటి నుడాలో కూడా ప్లాంట్స్ విషయంలో స్పెసిఫిక్గా ఇచ్చున్నారు, ఏ ప్లాంట్స్ వేయాలి వాళ్ళు ఇస్తారు ప్లాంట్స్. ఆ విధంగా మేము ప్లాంట్స్ పెంచుతున్నాం. ఎందుకంటే సిటీలో అంతా పొల్యూషన్ ఉంటుంది, ఇక్కడ నాన్ పొల్యూషన్ జోన్గా ఉండాలి అనేది ఒకటి. విశాలవంతమైన రోడ్లు పెట్టున్నాం. జస్ట్ కనిపించే బిల్డింగ్స్ చూసారంటే టిడ్కో హౌసెస్ అవన్నీ లాస్ట్ కనిపిస్తుంది చూసారా బ్యాక్ సైడ్.
ఓకే, బ్యాక్ సైడ్ ఓకే అక్కడ.
ఇందాక నేను చెప్పినట్టు మా విల్లాస్ అన్ని కడుతున్నాం ఇదంతా మొత్తం మీద. వితిన్ 1 ఇయర్లో ఒక 50 హౌసెస్ పైన రావచ్చు. కాబట్టి మేము కస్టమర్కి ఏం చెప్తున్నామంటే అవకాశం మళ్ళా రాదు, ఎందుకంటే వెంచర్ అయిపోతూ ఉంది, ఇంకా మ్యాక్సిమం 100 ప్లాట్స్ ఉన్నాయి అంతే. మీ ఎక్స్పెక్ట్ చేయడం నెక్స్ట్ మంత్ అయిపోతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫాస్ట్గా స్పీడ్గా కొనగలిగితే చాలా ఉపయోగం ఉంటుందని మేజర్ పాయింట్.
సో మొత్తానికి అన్ని ఫెసిలిటీస్తో రెడీ. సో మొత్తానికి అన్ని ఫెసిలిటీస్తో రెడీ టు ఆక్యుపై అనమాట. చాలా చక్కగా ఉంది మొత్తం వెంచర్ కూడా. ఒకసారి వచ్చి చూడండి. అంటే ఇప్పుడు ఎవరన్నా వచ్చి చూడడానికి వస్తూ ఉంటే వాళ్ళకి మీరు వెహికల్స్ అరేంజ్ చేయడం కానీ ఎట్లా ఉంటుంది సార్?
ఎస్, నా కాంటాక్ట్ నెంబర్ మీరు కింద రాస్తారు కాబట్టి ఎనీవన్ మీరు రావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, వెహికల్ పంపిస్తాం మీకు. అదేవిధంగా మీతో డిస్కస్ చేయాలనుకుంటే ముందుగా వచ్చి మీకు అంత దూరం వచ్చి శ్రమపాటు వేస్తుంది, ఇంకా లీగల్ పాయింట్ కానీ ఇంకేదైనా మాట్లాడాలంటే కూడా మా వాళ్ళు వస్తారు, మీతో 1-to-1 మాట్లాడిన తర్వాత మా కంపెనీ వాళ్ళు తీసుకొస్తారు ఇక్కడికి.
సో సార్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. భాస్కర్ గౌడ్ గారి కాంటాక్ట్ నెంబరు. కాంటాక్ట్ చేస్తే మీకు వెంచర్కి తీసుకొచ్చి వాళ్ళు వెంచర్ చూపిస్తారు. అలాగే మీకు కావాల్సినటువంటి లీగల్ డాక్యుమెంట్స్, సపోర్టింగ్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి అప్రూవల్ సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఆ డౌట్ని మేము క్లియర్ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. మొత్తానికి వెంచర్ అయితే అదిరిపోయింది. ఒకసారి ఖచ్చితంగా వచ్చి చూడండి మీకు కొనాలనేటువంటి ఆకాంక్ష ఉంటే. ఎందుకంటే భూమి మీద పెట్టేటువంటి పెట్టుబడి ఎప్పుడు కూడా బంగారమే అనమాట. అది మన పెద్దల నుంచి చెప్తున్నది. గతంలో ఎంతున్నాయి రేట్స్, ఇప్పుడు ఎట్లా ఉన్నాయో తెలుసు. రేపు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం మంచి ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఆ ఇన్వెస్ట్మెంటు ఖచ్చితంగా బంగారు గని అని చెప్పి చెప్పొచ్చు. సో అటువంటి పరిస్థితి గ్రీన్ హోమ్ వాళ్ళ ఇక్కడ ఉండేటువంటి వన్ బోర్డ్లో ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు భాస్కర్ గౌడ్. సో మొత్తానికి వెంచర్ అయితే చూశారు కదా, చెముడుగుంట దగ్గర ఈనాడు ఆఫీస్ దాటిన వెంటనే వస్తుందన్నమాట. అట్లే కియా షోరూమ్ దగ్గరే వస్తుంది. సో చివరికి ఏం చెప్తారు సార్ మీరు మా వ్యూవర్స్కి?
అందరికీ రియల్ ఎస్టేట్ అంటే భయపడే పరిస్థితి ఉన్న చాలా చేసే కంపెనీ చేసే పనులకి సింపుల్. నేను అడ్వకేట్. నేను బేసిక్లీ మనము ల్యాండ్ కొనేటప్పుడు ఖచ్చితంగా ఒక అడ్వకేట్ ఒపీనియన్ తీసుకోవాలి, లీగల్ డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలి. అవి చేయకుండా తొందరపడి చాలామంది మా దానిలో అన్నీ ఉన్నాయి పక్కాగా, కోర్స్ అలా చెక్ చేసి తీసుకుంటే మీకు ఉపయోగము అనేది నా అడ్వైజు. అదేవిధంగా మీకు లీగల్గా ఏదైనా సలహా కావాలన్నా, ఈ ల్యాండ్ సంబంధించి మీరు కొనుక్కునే ఆలోచన ఉన్నా, లేదా ఇంకా డౌట్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా పేరు Bhaskar Goud. నా number 9849988932. Thank you, thank you very much.
Right sir, ధన్యవాదాలు. ఈ వెంచర్ గురించి చాలా చక్కగా చెప్పారు. ప్రధానంగా ఏంటంటే వెంచర్లో అన్ని ఫెసిలిటీస్ అనమాట, మనకు రోడ్స్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే విల్లాస్ కూడా తీసుకుంటే రెడీ టు ఆక్యుపై ఉన్నాయన్నమాట. ఎందుకంటే అంటే భూమి మీద పెట్టుబడి అన్ని ఫెసిలిటీస్ ఉన్న దగ్గర పెడితే మాత్రం ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది అనేది మన పెద్దలు చెప్పినటువంటి మాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు వెంచర్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేమే వెహికల్ అరేంజ్ చేసి వెంచర్ దగ్గర తీసుకెళ్తామంటున్నారు Bhaskar Goud. ఇది ఇవాటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అందరికీ సార్ ధన్యవాదాలు సార్.